అందరికీ హాయ్ అండి. ఈ షార్ట్ వీడియోలో జీ ప్లస్ వన్ బిల్డింగ్ గురించి అయితే చూపిస్తానండి. దీని కొలతలు వచ్చేసి ముప్పై ఆరు ఫేసింగ్ ఉంటుంది, ముప్పై ఎనిమిది లోతు ఉంటుందండి. స్క్వేర్ బిట్టు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇల్లు కట్టి సంవత్సరంన్నర అయితే అవుతుందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హాలు, కిచెన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. అదేవిధంగా ఒక రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కప్బోర్డ్స్ కూడా ఉన్నాయండి. సొంతంగా నిర్మించుకున్నటువంటి మంచి ప్లానింగ్ తోటి, మంచి వుడ్ వర్క్ తోటి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి గొల్లగూడెం రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. మన మమతా రోడ్ నుంచి గొల్లగూడెం వచ్చే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇల్లు కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇంటి కాస్ట్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.